అందరికీ నమస్కారం. ఈరోజు మనం వృషభ రాశి వారికి మార్చి ముప్పైవ తేదీన ఆదివారం నాడు వీరి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. అయితే మొట్టమొదటిసారిగా వృషభ రాశి వారు ఎవరైతే మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇక అలాగే వృషభ రాశి వారి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా తెలుసుకున్నట్లయితే వీరు చాలా దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారు, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు, అలాగే కార్యదీక్షతను కలిగి ఉంటారు. ఎటువంటి సమస్యనైనా కానీ సునాయాసనంగా చాలా చక్కగా పరిష్కరించేటటువంటి మేధావితనం వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఎప్పటి నుండో విడిపోనటువంటి చిక్కుముడులతో, సమస్యలతో చాలా రోజుల నుండి ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా రేపటి రోజున మీకైతే చాలా చక్కగా రేపటి రోజున ఆ సమస్యల నుండి మీకు బయటపడేటటువంటి ఒక మార్గం, ఒక దారి అయితే మీకు కనిపిస్తుందండి. తద్వారా మీకు మునుపు ఎన్నడూ కూడా ఎరగనటువంటి సంతోషంతో ఇంటిల్లపాది కూడా సంతోషంగా రాబోతున్నటువంటి నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతున్న విధంగా మీరు ఎప్పటి నుండో ఏ పని గురించి అయితే ఇబ్బంది పడుతూ ఆ పనిలో మీకు సక్సెస్ కనిపించక నరక యాతనకు గురవుతూ ఎన్నిసార్లు అనుకుంటున్నాం దేవుడా, మేము అనుకుంటున్న ప్రతిసారి కూడా అది వెనక్కి వెళ్తుంది కానీ ముందుకు వెళ్ళిపోవడం లేదు, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఎవరైతే ఫీల్ అయిపోతూ బాధపడుతూ ఉంటున్నారో ఈ రాశి చెందిన వారు, వారికి రేపటి రోజున మంచి శుభ సమయం అనే చెప్పుకోవాలండి. మీకు చాలా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. అందులోనూ రేపటి రోజున విశేషమైనటువంటి రోజుగా మీరైతే పరిగణించవచ్చు. ఎందుకంటే ఒక మంచి అదృష్టాన్ని మీరు పొందబోతున్నట్టే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక సంతానం పరంగా కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుల పరంగా కావచ్చు, భార్యాభర్తల మధ్య ఒక సఖ్యత పరంగా చూసుకున్నా కావచ్చు, అంతా కూడా రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు మీకు అనుకూలమైనటువంటి సమయంగా రేపటి రోజున మీరు భావించాలి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా రేపటి రోజున మీకు చాలా సురక్షితంగా మీరైతే ప్రయాణాలు సాగించవచ్చు. అలాగే రేపటి రోజున భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ప్రేమికుల పరంగా కూడా మంచి గుడ్ న్యూస్ అయితే మీరు వింటా వినాలి అని చెప్పి రేపటి రోజున మీరు ఎవరైతే కలలు కని చెప్పి రా అంటే చాలా రోజుల నుండి మేము వెయిట్ చేస్తున్నాం, మా కుటుంబంలో ఉన్నవారు ఎస్ చెప్పక మేము చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాం అని చెప్పి ఎవరైతే బాధపడుతూ నిరాశ చెంది ఉన్నారో అటువంటి ప్రేమికులకు కూడా రేపటి రోజున మంచిగా ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఇక అలాగే భార్యాభర్తల మధ్య ఎడబాటుగా ఎవరైతే చాలా రోజుల నుండి కలుసుకోక కొంచెం విభేదాల కారణంగా, లేదంటే ఏదైనా కానీ మధ్య అంటే కొంచెం మధ్య అంటే ఎవరికైనా మనం ఒక మధ్య మనిషికి ఏదైనా ఒక వ్యవహారం గురించి చెప్పుకొని మోసపోయి ఎవరైతే బంధానికి దూరం అయిపోయి చాలా బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు తిరిగి రేపటి రోజున కలుసుకోబోతున్నారండి. మీ బంధం మిమ్మల్ని మరలా తిరిగి ఆహ్వానించబోతుందనే మీరు చాలా అంటే చాలా పట్టరానంత సంతోషానికి గురవుతారు. అలాగే ఆ క్షణం మీరు తిరిగి మరలా అలాంటి తప్పులను ఎప్పుడూ కూడా చేయకూడదని డిసైడ్ అవుతారు. దాని ద్వారా కుటుంబంలో మంచి వాతావరణం ఏర్పడుతుంది. అంటే చాలా రోజుల తర్వాత తిరిగి ఆ బంధం మీరు కలుసుకోవడం వలన మీ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా సంతోషిస్తారు. మంచిగా ప్రేమానురాగాలతో రేపటి రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు పండుగ వాతావరణం మీ ఇంట్లో ఏర్పడుతుంది. అలాగే బంధువర్గం వారితో కూడా రేపటి రోజున మీరందరూ కూడా చాలా సంతోషంగా కాలాన్ని గడపబోతున్నారు. అలాగే సంతానం పట్ల మీకు ఎప్పటి నుంచే అంటే ఎప్పటి నుండో మా పిల్లలు కొంచెం వృద్ధిలోకి వస్తే బాగుండు, మంచిగా చదువుకుంటే బాగుండు, వారికి మంచి మార్కులు వస్తే బాగుండు, ఇలా ఎవరైతే సంతానం పట్ల కొంచెం నిరాశ భావంతో ఉంటారో అటువంటి వారికి కూడా రేపటి రోజున సంతానం పట్ల మీరైతే మంచి న్యూస్ను వినబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే వారి నుండి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో దానిని వారు నిరూపించుకొని ప్రూవ్ చేసి మీ ముందు మిమ్మల్ని తలెత్తే అంటే తలెత్తుకొని తిరిగే విధంగా వారైతే మీ పిల్లలు చక్కగా మిమ్మల్ని ప్రూవ్ చేయబోతున్నారని చెప్పుకోవాలండి. ఇంకా అలాగే చూసుకున్నట్లయితే మీకు ఏదైతే అంటే వృత్తిపరంగా ఉద్యోగపరంగా కొంచెం వెనకబాటులో ఉండి మాకంటే అంటే కొంచెం మంచిగా మాకంటే వెనక స్టార్ట్ చేసిన వారు కూడా వ్యాపారంలో మంచిగా సక్సెస్ని చూస్తున్నారు, మాకేంటి ఈ అదృష్టం అనేది కలిసి రావడం లేదని ఎవరైతే ఈ రాశి వారు బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి రేపటి రోజున మంచిగా అంటే కొంతమంది సహాయ సహకారాల వల్ల మీరైతే మీ యొక్క వృత్తి వ్యాపార పరంగా మీరు మంచి లాభాలను అయితే గడిస్తారండి. అలాగే ఎవరికైతే చేతి నిండా కూడా ధనం లేక ఇబ్బందులను ఎదుర్కొంటూ అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి కుటుంబ సభ్యులను పట్టించుకోలేక వారికి ఏదైనా కానీ అంటే భరోసాగా వారికి వారికి నిలిచి వారికి కొంచెం ధైర్యం చెప్పే విధంగా వారికి ఏదైనా ట్రీట్మెంట్ చేయించడానికి కానీ లేదంటే ఇంట్లో ఏదైనా అవసరమైనటువంటి సరుకులకు కానీ అవసరమైనటువంటి ప్రతి ఒక్కదానికి కూడా చేతిలో డబ్బులు లేక ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి వారికి కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చేతి నిండా అయితే డబ్బు అయితే అందుతుందండి. అలాగే మీకు అవసరాలకు సరిపడా మీకైతే ధనం లభిస్తుందని చెప్పుకోవాలి. తద్వారా మీరు మీ కుటుంబంలో ఉన్న వారికి అంటే వృద్ధులకు కానీ పిల్లలకు కానీ వారికి ఎవరికైనా కానీ కొంచెం అనారోగ్యం ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అలాంటి వారికి రేపటి రోజున ఒక మంచి వైద్యుడి యొక్క పరిచయంతో కావచ్చు, లేదంటే ఎవరైనా చెప్పడం వల్ల మీరు అయితే చక్కగా ట్రీట్మెంట్ తీసుకుంటారండి. మీ అనారోగ్యం కూడా కొంచెం తగ్గుముఖం అవుతుంది. అలాగే మీరు ఎవరికైనా కానీ అప్పు ఇచ్చేటటువంటి స్థాయిలో రేపటి రోజున మీకు ధనం అయితే అందుతుంది. ఇక అలాగే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు విద్య పట్ల కూడా మంచిగా ఆసక్తి పెరుగుతుంది. తద్వారా మీకు మంచి ఉన్నతమైనటువంటి స్థానం మీరు అందుకునేటటువంటి యోగం కనిపిస్తుంది. ఇక అలాగే విదేశీ ప్రయాణాలకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో పా అంటే పాస్పోర్ట్ అందక దానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంచెం ఎవరైతే వెనకబాటుతనంలో ఉన్నారో అలాంటి వారికి కూడా రేపటి రోజున పాస్పోర్ట్కు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ మీరైతే వింటారు. అలాగే విదేశీ ప్రయాణాలకు వెళ్ళే వారికి మీకు మంచిగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది రేపటి రోజున. అలాగే రాజకీయ పరంగా ఎవరైతే అంటే రాజకీయాలకు సంబంధించిన విధంగా ఎవరైనా రాజకీయ రంగ ప్రవేశానికి సిద్ధంగా ఉండి మాకు కొంచెం కుదరడం లేదని చెప్పి బాధపడుతూ ఉన్న వారికి కూడా రేపటి రోజున రాజకీయ పరంగా, వృత్తి వ్యాపార పరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి అదృష్టమైనటువంటి రోజుగా మీరైతే భావించవచ్చండి. ఎందుకంటే అత్యద్భుతంగా మీకు రేపటి రోజున మంచి యోగం కనిపిస్తుంది. అలాగే రేపటి రోజున మీరు ఏదైనా ఒక కొత్త బిజినెస్ కానీ పనిని కానీ స్టార్ట్ చేసినా కానీ ముందు ముందు రోజుల్లో అది మీకు బాగా ఉపయోగపడబోతుంది. అంటే రేపటి రోజున స్టార్ట్ చేసేటటువంటి ఏ పనైనా కానీ ఫ్యూచర్లో మీకు మంచిగా పేరు తీసుకొచ్చే విధంగా, మీకు అవసరానికి సరిపడా ధనం వచ్చే విధంగా, మంచి సక్సెస్ని అయితే మీ జీవితంలో మీరు చూసే విధంగా, ఆ పని మీకు మంచి విజయవంతం తెచ్చిపెట్టే విధంగా మంచి అడుగులు మీరు రేపటి రోజున వేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి నిర్ణయాలను కొంతమంది ముఖ్యమైనటువంటి అంటే కుటుంబ సభ్యులతో కానీ లేదంటే మంచి శ్రేయోభిలాషులు ఉంటారు కదా, అలాంటి వారితో కానీ వారితో చర్చించుకొని మంచి నిర్ణయాలను తీసుకొని తద్వారా మీరైతే అడుగు ముందుకు వేయండి. ఎలా పడితే అలా నిర్ణయాలు తీసుకోవడం వల్ల ముందు ముందు రాబోయేటటువంటి రోజుల్లో మీరు కొంచెం అంటే దానికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం ఏదైనా కానీ నష్టపోవడం కానీ, లేదంటే కుటుంబ సభ్యులు ఎంత చెప్పినా కూడా మీరు వినకపోవడం ఇలాంటివి చేయకండి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు ఎప్పటికీ కూడా మనకు కొంచెం చేదు అనుభవాలని మిగిలిస్తాయి. కాబట్టి రేపటి రోజున ఎవరైనా కానీ మీరు మంచి ఫస్ట్ నుంచి మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉండేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారి సలహాలను పాటించి రేపటి రోజున మీరు ఏదైనా ఒక స్టెప్ ముందుకు వేయడం వల్ల మీకు తద్వారా ఏంటంటే అంటే కొంచెం అనుభవజ్ఞులు ఉంటారు కదా, వారి సలహాలను తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో మీకు కూడా అంతా బాగుంటుంది. అలాగే మీకు ఎలా చేయాలి అనే దాని పట్ల కొంచెం అవగాహన ఉండి తర్వాత ఆ పనిలో మీరు విజయవంతం సాధిస్తారు. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున మరీ ముఖ్యంగా అంటే సంతానం పట్ల ఎవరైతే మేము చాలా రోజుల నుండి సంతానం గురించి మంచి గుడ్ న్యూస్ వినాలని చెప్పి ఎదురు చూస్తున్నాం, కానీ మాకు మాత్రం భగవంతుడు ఇలా చేశాడని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారికి కూడా అంటే రేపటి రోజున ఏదైనా ఒక వైద్యుడిని సంప్రదించడం కానీ, లేదంటే సంతానం పట్ల ఏదైనా కానీ సంబంధించినటువంటి మంచి న్యూస్లు అయితే రేపటి రోజున వినేందుకు ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. ఇక అలాగే కొంతమంది అంటే ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదంటే బంధువర్గం కావచ్చు, ఎవరైనా కానీ వారితో మీరు సంభాషించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రేపటి రోజున ఏదైనా విభేదాలు చోటు చేసేటటువంటి అవకాశాలు మీ ద్వారానే కలగబోతున్నాయి. కాబట్టి మీరు ఎవరినైనా కానీ ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే మనం దేని గురించి అంటున్నాము, ఇది ఈ మాట వాళ్ళను అనడం కరెక్టా లేదా, ఇలాంటివి ఆలోచించుకొని జాగ్రత్తగా ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. ఇక రేపటి రోజున ఉదయం అంటే ఉదయాన్నే నిద్రలేచి ఎలాగో ఉగాది కాబట్టి చక్కగా స్నానాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని పూజ అంతా కూడా క్లీన్ పూజ గది అంతా కూడా క్లీన్ చేసుకొని చక్కగా భగవంతుడి ముందు ఇష్టదైవం ముందు ఆరాధన చేసుకోండి. మీ మనసులో ఉన్నటువంటి అంటే ఎటువంటి సంకటాలు ఉన్నా కూడా భగవంతుడు చెప్పుకొని అవన్నీ కూడా తొలగించమని చెప్పి ప్రార్థించండి. ఇక అలాగే ఉదయం సాయంత్రం చక్కగా దీపం పెట్టుకోండి. ఇక అలాగే ఎవరైతే ఈ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. అన్ని విధాలుగా కూడా మీకైతే మేలు జరుగుతుంది. తెలుసుకున్నారు కదండి ఈ రాశి వారి యొక్క దిన ఫలితాలు. తిరిగి రేపటి రోజుల మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.